అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం ఏడవ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత సింహరాశి వారికి ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు ఉద్యోగమున సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది పనుల్లో అవాంతరాలు తొలగిన వ్యాపారం అనుకూలంగా సాగున కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందునం చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు సంతాన విద్యా విషయాలలో శుభవార్ అందిన వ్యాపార ఉద్యోగాలలో సమస్యల నుంచి ఆర్థిక లాభాలు ఏర్పడిన ధర్మచింతన ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి వివాదాల విషయంపై కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది భూ సంబంధిత క్రయ విక్రియాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాల తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సోదర వర్గం వారి నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవా సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి వ్యాపారం అనుకూలంగా సాగిన ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితుల తొలగిన అదృష్టవంతులనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది పరిచయాలు ఏర్పడిన మీకు సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది పెద్దల ఆశీస్సులు లభిస్తాయి అనుకోకుండా అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది మనోధైర్యం పెరుగుతుంది విజయావకాశాలు ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు అప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు మిశ్రమ కాలం చెప్పవచ్చు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు శరీర సౌక్యం కలదు వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది శుభవార్తలను వింటారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు కీర్తి ప్రదేశాలు పెరిగిన విశేషమైనటువంటి శుభ ఫలితాల వెలువడిన మీ యొక్క ప్రయత్నం ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది అందరు ప్రశంసలు అందుకుంటారు ఆనందాన్ని పంచుకుంటారు శుభప్రదమైన యోగాలు ఏర్పడిన ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అభిష్టాలు ఫలిస్తాయి విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా ఎదుగుతారు అలసటికి గురి కాకుండా చూసుకుంటారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది మనశ్శాంతి కలదు సంతోషంగా గడుపుతారు ఆనందాన్ని పంచుకుంటారు ఇతరులతో జాగ్రత్త హిస్తారు కీర్తిని గడిస్తారు సుఖ